హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాదైతే ఒక 10 తులాల బంగారం అయితే పోయిందనమాట. నా కీసు, నా ఇయర్ రింగ్స్, మా వారి బ్రాస్లైటు, అలానే రింగ్స్. నాకు ఆ పాతవి నా నక్లీస్, నా ఇయర్ రింగ్స్ చూసినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అసలు నేను చాలా కష్టపడి కొనుక్కున్న ఇయర్ రింగ్స్, నగలు అనమాట. ఇప్పుడు కొనాలంటే ఇప్పుడు మనం కొనలేము. ఇప్పుడు మస్తు రేటుగా ఉంది బంగారం రేట్ అయితే. అది కూడా ఎలా పోయింది, ఇన్ని రోజులు కేసు ఎందుకు పెట్టలేదు ఏంటి అని అనుకుంటారు. అంటే అందరు ఇంట్లో తెలిసిన వాళ్ళే ఉన్నారు. తెలిసిన వాళ్ళ మీద మనం కేసు పెట్టామనుకో, చూసావా పలానా వాళ్ళు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళటం వల్ల కేసు పెట్టారు అని అంటారని ఇదితో మేము కేసు అయితే పెట్టలేదు. మా వారు కూడా చాలా మంచివారు అనమాట. అటు వాళ్ళ తరపు ఇటు నా తరపు ఆలోచించి మరి ఇక కేసు వద్దు ఏమొద్దు, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఎప్పటికైనా సరే వాళ్ళందరూ వాళ్ళు తీసుకొస్తారులే అని చెప్పేసి ఇక కేసు అయితే పెట్టలేదు. రియలైజ్ అయ్యి మన బంగారం మనం వాళ్ళు తీసుకొని వస్తారులే అనే ఇదితో కేసు అయితే పెట్టలేదనమాట. కానీ నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే శారీ కట్టుకుంటే కంపల్సరీగా ఆ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకునేదాన్ని అనమాట. దాదాపుగా వచ్చేసి 2 తులాలు ఉంటాయి అనమాట. అసలు ఏడుపు వచ్చేస్తుంది నాకు. చెవు నిండుగా చాలా బాగుండే అనమాట. కింద బుట్టలు వచ్చేసి పైన మనకి నెమిలి పించాలు వచ్చాయి అనమాట. చాలామంది ఫంక్షన్లో కూడా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్, ఎక్కడ తీసుకున్నాం అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు అలాంటి సేమ్ ఆర్డర్ కూడా ఇచ్చి చేయించుకున్నారనమాట. ఇప్పుడు నేను వెళ్ళి షాప్లో చూసిన అలాంటి మోడల్స్ అయితే దొరకట్లేదు అనమాట. ఆ పాత ఫొటోస్ చూసుకున్నప్పుడల్లా నాకు బాధ అనిపిస్తుంది, అబ్బా ఇయర్ రింగ్స్ ఇంత బాగున్నవి నేను మిస్ చేసుకున్నా, అనవసరంగా పోగొట్టుకున్నాను అని. కానీ అసలు ఎంత నిండుగా అంటే అంత నిండుగా ఉంటాయి అనమాట శారీస్ మీదకి. అలానే నక్లీస్ కూడా అసలు డ్రెస్సుల మీద పెట్టుకున్నా బాగుంటుంది, శారీస్ మీద కూడా బాగుంటుంది అనమాట. అది కూడా ఇష్టంగా కొనుక్కున్నాను. కానీ ఆ బంగారం చూసినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. అన్ని తులాలు బంగారం పోగొట్టుకున్నాము, అదే ఇప్పుడు కొనాలన్నా మనం కొనలేము. సో మా వారు మంచివారు కాబట్టి అన్నీ ఆలోచించేసి వాళ్ళ మీద అయితే కేసు అయితే పెట్టలేదు. కానీ బాగా కష్టపడి ప్రతిదీ ఒక రూపాయి రూపాయి ఖర్చు అంటే ఇంట్లో ఖర్చులకి పోంగా, పిల్లల చదువుకు పోంగా ఎంతో కొంత మేము దాచిపెట్టేసుకొని ఆ గోల్డ్ అయితే కొనుక్కున్నాను అనమాట. చాలా అంటే చాలా ఇష్టంగా కొనుక్కున్నాను నేనైతే గోల్డ్. ఇప్పుడు మళ్ళీ అవి చూసినప్పుడల్లా నాకు బాధ అనిపిస్తుంది. అప్పటికి మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, ఎందుకు అంటే ఇంటికి ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, బీరువాకి ఎప్పుడు తాళం వేసుకొని ఉండు, ఎట్లా పడితే అట్లా తాళం తీసి ఉండొద్దని. అంటే మన వాళ్ళే కదా, అందరూ మన వాళ్ళే అని చెప్పేసి నేను బీరువాకి తాళం కూడా వేసేదాన్ని కాదు. అంటే ఎందుకు తీస్తారులే మన వాళ్ళేలే అనుకొని నేను బీరువాకి కూడా తాళం వేసేదాన్ని కాదు. ఇక నార్మల్గా ఆ రోజు మేము మొత్తము బీరువాలో పెట్టా కానీ బీరువాకి నేను తాళం వేయలేదు. ఇక మన వాళ్ళే కదా ఎవరు తీస్తారులే ఇదితో అని తాళం వేయలేదు. ఇక కేసు పెడితే కేసు పెట్టామనుకో, పలానా వాళ్ళ ఇంటికి వెళ్తే కేసు పెట్టాము ఇలా వాళ్ళు పెట్టారు అని ఎప్పటికీ జీవితాంతం మచ్చలాగా ఉండిపోయిద్ది. ఇక వద్దు సుంత కేసు వద్దు ఏమొద్దు ఇటు అని మా వారు అందరి గురించి ఆలోచించి కేసు అయితే పెట్టొద్దన్నారు కాబట్టి మేమైతే ఇన్ని రోజులు కేసు అయితే పెట్టలేదు. ఇప్పటికైనా వాళ్ళందరూ వాళ్ళు తెలుసుకొని రియలైజ్ అయ్యి మా గోల్డ్ మాకు ఇస్తారని అనుకుంటున్నా. కానీ అది ఫస్ట్ టైం మా వారు కష్టపడి డ్యాన్స్ క్లాసులకు వెళ్ళే వాళ్ళు, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా డ్యాన్స్ క్లాసులకి వెళ్ళి వచ్చిన డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి, ఒక వస్తువు కొనుక్కుంటే లైఫ్ లాంగ్ గుర్తుంటుందని చెప్పేసి నాకు ఇష్టంగా నక్లీస్ ఇయర్ రింగ్స్ కొనిచ్చారనమాట. ఇక అవి చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. అసలు ఎంత నిండుగా అంటే అంత నిండుగా ఉంటే, నా చెవులు కొంచెం పెద్దగా ఉంటవి. ఇక అసలు ఆ దిద్దులు పెట్టి ఆ బుట్టలకి నెమలి పించాలు వస్తాయి, అవి పెట్టుకుంటే నిండుగానే అసలు ఎంత బాగుంటుందో చాలామంది అనేవాళ్ళు. ఇక ఇప్పుడు ఇవి గోల్డ్ పెట్టుకున్నా కూడా అంతకుముందు పాతవి నీకు చాలా బాగుండేవి, అలాంటి ఇయర్ రింగ్స్ చేయించుకున్నాను చాలామంది అనేవాళ్ళు అనమాట. అసలు అందరినీ నా వాళ్ళే అని నమ్ముకున్నామండి మేము. అందరంటే ప్రతిదీ మా వాళ్ళ తరపు, మా హస్బెండ్ తరపు, నా తరపు వాళ్ళు కూడా అందరూ మన వాళ్ళే కదా, కేసు పెట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకు, రేపటి రోజున మళ్ళీ కేసు పెట్టామనే పేరు వస్తుంది, వద్దు కేసు అని ఆలోచించి మేము ఆగామన్నమాట. మొత్తం 10 తులాలు బంగారం అనమాట. ఇప్పుడు కొనాలంటే అసలు కొనలేము. ఇప్పుడు అందరూ వేసుకుంటూ ఉంటే అబ్బా నా బంగారం ఉంటే నేను వేసుకున్నాననే ఇది ఉండేది. కానీ ఆ పాత ఫొటోస్ చూసినప్పుడల్లా నా ఇయర్ రింగ్స్, నా నక్లీస్, నా రింగ్స్, నా చేతి, నా కళ్యాణపు రింగ్ కూడా దాంట్లోనే ఉంటుంది. అవి చూసినప్పుడల్లా కొంచెం బాగా బాధ అనిపిస్తుంది. అంటే అంతగానో కష్టపడి కొనుక్కున్నాం కదా, పోయింది అని బాధ. చాలా రోజుల వరకు చాలా బాధపడ్డాము. కానీ ఇప్పటికైనా ఎవరైతే తీసారో వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారని ఇదితో నేనైతే కేసు అయితే పెట్టలేదు. సో మా వారు కూడా చాలా మంచివారు, ఎందుకంటే అందరి గురించి ఆలోచించడం వల్లే మేము ఈరోజు కేసు పెట్టలేదు. ఇప్పటికైనా చూసి మా వీడియో ఇప్పటికైనా చూసి వాళ్ళకి ఇవ్వాలనిపిస్తే ఇస్తారనుకుంటున్నాను నేనైతే. చాలా ఇష్టంగా కొనుక్కున్నాను నేనైతే ఇయర్ రింగ్స్. ఇప్పటికీ అప్పుడప్పుడు ఆ ఫొటోస్ చూసినప్పుడల్లా నాకు తెలియకుండానే నేను అయ్యో నా గోల్డ్ పోయింది అని బాధ అనిపిస్తుంది.